అరవింద😥నేత్ర యాభై మూడవ భాగం. స్టూపిడ్ ఇడియట్ అంటూ తిట్టుకుంటున్న స్టెల్లాని చూసి, ఓయ్ ప్రాక్టీస్ చేయకుండా ఇక్కడ కూర్చుని ఎవరిని తిట్టుకుంటున్నావు? ఇంకెవర్ని, ఆ నేత్రని. నేత్ర తనేం చేసింది? ఏం చేసిందా? అరవింద్ కోసం ఫోన్ చేస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. తనకి పెళ్ళైంది కాబట్టి నేనెప్పుడు తనకి కాల్ చేయకూడదట, కామన్ సెన్స్ లేదా అని అడిగింది. తన తన ఎదురుగా చైర్లో కూర్చుంటూ, నిజమేగా, నువ్వు ఇంతకు ముందులా అరవింద్తో బిహేవ్ చేస్తానంటే ఆ అమ్మాయి ఎలా ఒప్పుకుంటుంది? ఎందుకు ఒప్పుకోదు? ఈ ఫీల్డ్ ఎలా ఉంటుందో ఫ్యాషన్ డిజైనర్గా తనకి తెలీదా? అందరూ అలా ఉంటారనుకోకు, నేత్ర అలాంటి అమ్మాయి కాదు. ఇలాంటి వాటిని యాక్సెప్ట్ చేయదు. పొరపాటున అరవింద్ ఇలాంటి పని చేశాడని తెలిస్తే ఖచ్చితంగా మరో స్టెప్ తీసుకుంటుందే తప్ప వాడితో కలిసి ఉండడానికి ఇష్టపడదు. అంత లేదులే, డబ్బున్నవాడు మిడిల్ క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఎవరైనా అవతలివాడు ఎలాంటి వాడైనా ఎగిరి గంతేసి ఒప్పుకుంటారు. ఈ నేత్ర అంతే. కాకపోతే ఏదో బెట్టు చేసి అరవింద్ని గ్రిప్లో పెట్టుకోవాలని చూస్తుంది. అదంత ఈజీ కాదు. నేత్ర, ట్యాబ్లెట్స్ వేసుకున్నావా? ఇంకా లేదు. ఇలా నెగ్లెక్ట్ చేస్తే ఎలా అంటూనే ట్యాబ్లెట్స్ తన చేతిలో పెట్టగానే వాటి వైపు బాధగా చూస్తూ, ఇవి ఇంకా అవసరమా? లేకపోతే నువ్వు కన్సీవ్ అవుతావు. అయితే ఏమవుతుంది? మనిద్దరి మధ్య ప్రేమకి అన్యోన్యతకి ఓ రూపం వద్దా? అది ఇప్పుడు కాదు, మన పెళ్ళై టూ మంత్స్ కూడా కాలేదు, అప్పుడే మనకి పిల్లలేంటి? అలాంటి ఆలోచనలు పొరపాటున కూడా చేయకు, ముందు ట్యాబ్లెట్ వేసుకో అని సీరియస్గా చెప్పి బలవంతంగా ట్యాబ్లెట్స్ వేయించాడు. అవి వేసుకున్న ప్రతిసారి ఇది వేసుకోకుంటే పాపో బాబో కడుపులో ఉండేవాళ్లేమో అన్న ఆలోచన మనసుని మెలిపెట్టేస్తుంది నేత్రకి. డాడీ ఏం చేస్తున్నావు? అన్నయ్య వాళ్ళొచ్చాక అమెరికా వెళ్ళాలిగా, దానికోసం బ్యాగ్ సర్దుతున్నా. ఎందుకు డాడీ అమెరికా వెళ్ళడం, ఇక్కడే ఉండొచ్చుగా అని భుజం మీద తలవాల్చి బెంగగా అడుగుతుంటే, లేదమ్మా వెళ్ళాలి, నేనిక్కడ ఉండలేను. అయితే నేను కూడా వచ్చేయనా? వద్దమ్మా, ఇంతకుముందంటే ఒక్కదాని ఉంటావని మీ అన్నయ్యను ఒప్పించి నాతో తీసుకెళ్లాను. కానీ ఇప్పుడు అవసరం లేదు. నిన్ను అమ్మ కంటే ఎక్కువగా చూసుకునే మీ వదినుంది. నేత్ర, మనం రేపే బయలుదేరాలి. కానీ నాకు అసలు వెళ్ళాలనిపించట్లేదు. ఎందుకు? తన మెడ చుట్టూ చేతులేసి, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక నువ్వు ఆఫీస్ మోడల్స్ ఫ్యాషన్స్ అంటూ నన్ను మర్చిపోతావు. ఏంటి, నేను నిన్ను మర్చిపోతానా? హా, ఇక్కడ నాతో ఎంత బాగున్నావో అక్కడికి వెళ్ళాక మళ్ళీ మొదటికొస్తావు, ఎప్పుడూ సీరియస్గా ఉంటావు. మనం ఇక్కడే ఉందాం అరవింద్ అని గోముగా అంటుంటే తన చుట్టూ చేతులేసి దగ్గరికి లాక్కుని ఇద్దరి ముక్కులు రాస్తూ, నువ్వు నాకు ఇష్టం లేని పని చేయకుండా నాకు నచ్చినట్టుగా ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఒకేలా ఉంటాను. అలా కాకుండా అనవసరమైన వాటిలో తలదూర్చాలని చూస్తే నాలో ఉండే శాడిస్ట్ బయటకు వస్తాడు.
ఇప్పుడు నీకు ఇష్టం లేకుండా నేనేం చేశానని? చెయ్యొద్దనే చెప్తున్నానే తింకరి మేళమా. నేనేం తింకరిదాన్ని కాదు, చాలా తెలివైన దాన్ని. అవునవును, చాలా తెలివైన దానివి అంటూ నవ్వుతుంటే, ఎందుకలా నవ్వుతున్నావు? కాకపోతే ఆ తెలివిని ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ చెయ్యవు, అందుకు. ఏంటి? ఏం లేదులే. సరే కానీ ఈరోజు షాపింగ్కి వెళ్దామా? ఎందుకు? ఎందుకంటావేంటి అరవింద్, ఇంత దూరం వచ్చి ఇంట్లో వాళ్ళందరికీ ఏమీ తీసుకోకపోతే ఎలా? ముఖ్యంగా అన్వీకి. ఈ కాలంలో ఆడపిల్లలు ఎలా ఉన్నారు? పాపం ఆ పిచ్చి పిల్ల నీకు భయపడి ఏమీ యూజ్ చేయట్లేదు, అందుకే తనకేమైనా తీసుకుంటాను. అన్విత మీద నేత్ర చూపిస్తున్న అభిమానానికి హ్యాపీగా ఫీల్ అయి సరే పదా అంటూ తనని తీసుకెళ్లాడు. లైట్ పింక్ కలర్కి పెద్ద పెండెంట్ వచ్చిన నెక్ సెట్ చూపిస్తూ, అరవింద్ ఈ నెక్ పీస్ చూడు ఎంత బాగుందో, అన్వితకి ఇది చాలా బాగుంటుంది, తీసుకోనా? నవ్వి, తనని పొద్దున్నుండి రాత్రి వరకు చూసేది నువ్వు, తనకేం బాగుంటుంది నాకంటే నీకే బాగా తెలుస్తుంది, కాబట్టి నీకేం నచ్చితే అది తీసుకో. సరేనంటూ ప్రజెంట్ కాలేజ్ అమ్మాయిలు యూజ్ చేస్తున్న యాక్సెసరీస్ అన్నీ అన్విత కోసం సెలెక్ట్ చేసి ఉంటే సింగిల్ లైన్ స్టోన్ చైన్ వచ్చి దాని కింద లైన్గా వేలాడుతున్నట్టుగా వచ్చిన డైమండ్ నెక్లెస్ సెట్ అరవింద్ని బాగా అట్రాక్ట్ చేసి దాన్ని చేత్తో పట్టుకుని ఏదో ఆలోచిస్తున్నాడు. అరవింద్ ఇది చూడు అంటున్న నేత్ర అతని చేతిలో ఉన్న డైమండ్ నెక్లెస్ చూస్తుంటే, ఎలా ఉంది నేత్ర? ఎంత బాగుందో, నీ సెలెక్షన్ ఎంతైనా టాప్గా ఉంటుంది. డైమండ్ నెక్లెస్ కదా? అవును, చూడగానే నచ్చింది అంటూనే దానికి కూడా బిల్ పే చేశాడు. Thank you so much Aravind, నేను అడగకుండానే నాకు నచ్చింది తీసిస్తున్నావు. ఏంటి? అదే ఆ నెక్లెస్ నా కోసమే కదా, అందుకే thanks చెప్తున్నా. నవ్వి, అది నీ కాదు నేత్ర, మరి స్టెల్లాకి, తనకి ఈ నెక్ సెట్ చాలా బాగుంటుంది, తన కలర్లో కలిసిపోయి ఇంకా ఎలిగెంట్గా కనిపిస్తుంది. కోపంగా, అంటే అది నాకు కదా, స్టెల్లాకని చెప్తున్నాను కదా, దానికి నువ్వు తీసుకోవడం ఏంటి? నాకేం నచ్చట్లేదు అరవింద్. కమాన్ నేత్ర, ఇంత దూరం వచ్చి నాకు కావాల్సిన మనిషికి ఏమీ తీసుకోకపోతే ఎలా? సొంత చెల్లెలు నీకు గుర్తులేదు కానీ అది మాత్రం బాగా గుర్తున్నట్టుంది కదా. నా చెల్లెలకి తీసుకోవడానికి నువ్వున్నావు, కానీ స్టెల్లాకి నేను తప్ప ఎవరూ లేరు. పైగా నేను నెక్స్ట్ అనుకున్న డిజైన్కి నెక్ సెట్ చాలా బాగుంటుంది, అందుకే తీసుకున్నాను. అదంతా నాకు తెలీదు, నువ్వు దానికోసం ఆ సెట్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. నీ ఇష్టంతో నాకు సంబంధం లేదు, that's it అని చెప్పి అన్నిటికీ బిల్ వేయించాడు అరవింద్. కట్టుకున్న భార్యని కనీసం నువ్వేమైనా తీసుకో అని కూడా అనలేదు, కానీ దానికి మాత్రం గుర్తుపెట్టుకుని మరీ తీసుకున్నాడంటే అసలు ఇతన్ని ఏమనుకోవాలి? అటెళ్దామా?
కోపంగా చూస్తూ, ఏమక్కర్లేదు, నాకు హెడేక్గా ఉంది, రూమ్కి వెళ్దాం అనడంతో ఓకే అంటూ తన ఫీలింగ్స్ ఏమీ పట్టించుకోకుండా రెస్టారెంట్కి తీసుకొచ్చేశాడు. స్టెల్లాకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం నచ్చని నేత్ర ఆ రోజంతా అతనితో మాట్లాడకుండా మౌన యుద్ధం చేస్తే, ఏమైంది, అలా ఉన్నావేంటి అంటూ ప్రేమగా తన మీద చెయ్యి వేయబోయిన అరవింద్ చేతిని విసిరి కొట్టి, నాకు హెడ్డేక్గా ఉంది ప్లీజ్ అంటూ కళ్ళు మూసుకుంది. తన కోపం ఎందుకో తెలుస్తున్నా తనకి నచ్చచెప్పే ప్రయత్నం కూడా చేయకుండా ఓకే గుడ్ నైట్ అని చెప్పి మరోవైపుకు తిరిగి పడుకున్నాడు అరవింద్. తనని బుజ్జగించను కూడా బుజ్జగించని అరవింద్ మీద కోపం కట్టలు తెంచుకుంటే మరుసటి రోజు కూడా మౌన యుద్ధం చేస్తూనే ఇండియా ఫ్లైట్ ఎక్కేసింది నేత్ర. ఎంత మాట్లాడించాలని చూసినా కనీసం అవకాశం కూడా ఇవ్వకుండా సీట్కి వాలి కళ్ళు మూసుకోవడంతో తన ఎదురుగా ఉన్న బుక్ తిరిగేస్తూ, నీకేమాత్రం సంబంధం లేని దాని గురించి ఆలోచిస్తే మనసే కాదు శరీరం కూడా పాడవుతుంది. నాకెవరిని ఎలా ట్రీట్ చేయాలో నాకు బాగా తెలుసు. నీది కాని విషయం మీద కాన్సన్ట్రేట్ చేసి మనిద్దరి మధ్య దూరాన్ని పెంచకు అని వార్నింగ్ టోన్తో చెప్పగానే, ఎవరిని ఎలా ట్రీట్ చేయాలో నాకు కూడా బాగా తెలుసు, అందుకే వాళ్ళని అలానే ట్రీట్ చేస్తున్నా, అది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని ఇంకా కోపంగా చెప్పి మరోవైపుకు తిరిగి కళ్ళు మూసుకుంది నేత్ర. తన వైపు వియర్డ్గా ఒక చూపు చూసి అసహనంగా బుక్ చదువుకోసాగాడు అరవింద్. బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ రీచ్ అవ్వగానే లగేజ్ తీసుకుని బయటకు వచ్చిన అరవింద నేత్రలని చూసి హాయ్ అరవింద్ అంటూ పక్కనే ఉన్న నేత్రని పక్కకి జరిపేసి బుకేతో సహా అరవింద్ని హక్ చేసుకుంది స్టెల్లా. మరి ఎయిర్పోర్ట్లో అలా చేసినందుకు నేత్ర రియాక్షన్ ఏంటో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.